హైదరాబాద్లోని తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఎన్నికల సందడి నెలకొంది. 2025 నుంచి 2027 కాలానికి సంబంధించిన కార్యవర్గ ఎన్నికలు ఆదివారం ఉదయం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం 8 గంటల నుంచి పోలింగ్ మొదలు కాగా మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ కొనసాగనుంది. ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, స్టూడియో సెక్రటర్లకు చెందిన మొత్తం 3,355 మంది సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ ఎన్నికల ద్వారా అధ్యక్షుడు, కార్యదర్శి సహా మొత్తం 32 మంది కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఎగ్జిబిటర్స్ సెక్టార్ నుంచి అధ్యక్ష పదవికి అభ్యర్థి బరిలో ఉండడం. దీంతో ఈ ఎన్నికలపై టాలీవుడ్ వర్గాల్లో మరింత ఆసక్తి నెలకొంది. ఎన్నికల బరిలో ప్రధానంగా రెండు ప్యానెళ్లు నిలిచాయి. ఒకవైపు మన ప్యానెల్, మరోవైపు ప్రోగ్రెసివ్ ప్యానెల్. చిన్న నిర్మాతల నుంచి మన ప్యానెల్ కు ఎక్కువ మద్దతు లభిస్తున్నట్లు సమాచారం. ఈ ప్యానెల్ కు సీనియర్ నిర్మాతలు సి కళ్యాణ్ శ్రీనివాసరావు, టి ప్రసన్న కుమార్ బహిరంగంగా మద్దతు ప్రకటించారు. ఇక మరోవైపు అగ్ర నిర్మాతలు అల్లు అరవింద్, దిల్ రాజు, D Suresh Babu మద్దతుతో ప్రోగ్రెసివ్ ప్యానెల్ గట్టి పోటీ ఇస్తుంది. ఈ రెండు ప్యానెల్ మధ్య పోరు తీవ్రంగా మారడంతో పోలింగ్ సమయంలో స్వల్ప ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంది. పోలింగ్ కేంద్రం వద్ద ఒక దశలో యలమంచలి రవిచంద్, అశోక్ కుమార్ మధ్య వాగ్వాదం జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండడంతో దిల్ రాజు జోక్యం చేసుకుని ఇరువురిని సముదాయించడంతో వివాదం సద్దుమణిగింది. భద్రత ఏర్పాట్లు కట్టుదిట్టంగా కొనసాగుతున్నాయి. ప్రతి రెండేళ్లకు ఒకసారి జరిగే తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలు ఎప్పుడూ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారుతుంటాయి. ఈసారి కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. సాయంత్రానికి ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఎవరు విజయం సాధిస్తారన్న ఉత్కంఠ సినీ వర్గాల్లో నెలకొంది. ఛాంబర్ భవిష్యత్తు దిశను ఈ ఎన్నికల ఫలితాలే నిర్ణయించనున్నాయని అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.